మరి ఏదైతే కొంతమంది తెర వెనకాల ఉండి తెర ముందు మా ఆదివాసీ సోదరులు వచ్చే అన్నదమ్ముల మధ్యలో గొడవలు చేసి పంచాయతీలు పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే రేపు చలో మానుకోటని లంబాడీల ఆత్మగౌరవాన్ని చాటి చెప్పుకోవడానికి, అదేవిధంగా లంబాడీల పైన జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని అడ్డుకట్ట వేయడానికి వేలాదిగా మానుకోట లంబాడీల సింహగర్జనను విజయవంతం చేయాలని, అదేవిధంగా లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీని మనము ఐక్యత చాటాలని ఈరోజు బయ్యారము మండలంలో కరపత్ర ఆవిష్కరణ, మరి అదేవిధంగా అన్ని కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో కరపత్ర ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణము ఏదైతే అమాయక లంబాడీల మీద ఈరోజు కడుపు మంటతో కొందరు కావాలని చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఈరోజు ఈ సుప్రీంకోర్టులో లంబాడీలను రిజర్వేషన్ నుంచి తొలగింపు అనేది. ఈరోజు చూస్తే ఇదే బయ్యారం మండలంలో, ఇదే గార్ల మండలంలో, ఇదే మారుమూల ములుగు ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ పొద్దున లేస్తే బురదను నమ్ముకొని, భూతల్లిని నమ్ముకొని బతుకుతున్నటువంటి బిడ్డలు మా వాళ్ళు ఉన్నారు. ఈరోజు బాగుపడ్డారు, స్థానిక వాసులు కాదు, తరిమి కొట్టాలి, దొంగలు, దారి దోపిడీదారులు అని చెప్పేసి మా ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా సమాజంలో మమ్మల్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, ఈరోజు తల ఎత్తుకోలేని పరిస్థితుల్లో, ఈరోజు మమ్మల్ని అవమానపరిచే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా రేపు వేలాదిగా 28 చలో ఆదివారం లంబాడీల సింహగర్జన తరలి రావాలి. లంబాడీల యొక్క ఆత్మగౌరవాన్ని చాటి చెప్పి ఎవరైతే ఈ కుట్రలో భాగస్వాములు అవుతున్నారో, ఎవరైతే తెర వెనకాల ఉండి మా ఆదివాసీ, మా గిరిజనుల లంబాడి కోయగోండ్ల మధ్య చిచ్చు పెడతా ఉన్నారో వారిని ఖబర్దారు అంటా ఉన్నాము. మేమందరం కలిసికట్టుగా ఉంటాము. రాబోయే రోజుల్లో ఏ పంచాయతీ ఉన్నా అన్నదమ్ములుగా మేము సర్దుమనుకుంటాం. కానీ మీరు చిచ్చు పెట్టి మా మధ్యలో వచ్చి బలి అయితే రాజకీయాలను కూడా శాసించే విధంగా ఆదివాసీ గిరిజనులు రేపటి రోజున అడుగు వేస్తారని కూడా తెలియజేస్తా ఉన్నాం. రేపటి రోజున విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ పేరు పేరున మీ అందరినీ చేతులు జోడించి, ఇది మన యొక్క ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి సమస్య. ఈరోజు మన యొక్క తల్లికి కించ